తెలుగుదేశం పార్టీ ఒక భారీ ర్యాలీ చేసి అంగన్వాడీ కార్యకర్తలు చేసే సమ్మెకు మద్దతుగా, మున్సిపల్ కార్మికులు చేసే మద్దతుగా మేము రైతులకు కరువు మండలాలుగా ప్రకటించిన కారణంగా ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని ఒక భారీ ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ భారీ ర్యాలీకి అనూహ్యమైన స్పందన గ్రామాల నుంచి వేలాది మందిగా తరలివచ్చినారు, పట్టణాల నుంచి కూడా వేలాది మందిగా తరలివచ్చి ఈ ర్యాలీని భారీ భారీ ర్యాలీగా దాదాపు కిలోమీటర్ దూరం ర్యాలీగా ప్రజలందరూ వచ్చి స్వచ్ఛందంగా వారంతకు వారు వచ్చి భారీ ర్యాలీని చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతుల సమస్యలు, అంగన్వాడీ సమస్యలు, మరి పట్టణ మున్సిపల్ కార్మికులు వాళ్ళు కసువులన్నీ దొబ్బి మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేదానికోసము వాళ్ళు ఏదో అడుగుతూ ఉంటే వాళ్లకు ఇచ్చేదానికి ఏంటి ఇబ్బంది? 55 మంది సలహాదారులను వేసుకున్నాడు, 3 లక్షల రూపాయల సలహాదారులకు జీతాలు, వాళ్లకు పొట్టు పనిలే. 52 మంది కార్పొరేషన్ చైర్మన్లను వేసుకున్నారు, వాళ్ళకు పనిలే, వాళ్ళకు జీతాలు. పశువులు దొబ్బి దేహి అని వాళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళకి ఇచ్చేదానికి ఏంటయ్యా మీకు ఇబ్బంది? పారిశుద్ధ్య కార్మికులు మనం తిని పారేసిన చెత్తను, మనం తిని పారేసిన అరటి తొక్కలను, మనం తిని పారేసిన యొక్క మలమూత్రాలు ఒంటికి ఇవన్నీ కూడా వాళ్ళు ఎత్తి తీసిపోయి పారేస్తున్నారే, మీకు అంత దయలేదా వాళ్ళ మీద? మీకేమో లక్షలు కోట్ల రూపాయల బిల్డింగులు కావాలా? మీకు మీ బిడ్డలు మీరందరూ సర్వసుఖాలతో ఏసీ అంతస్తుల్లో ఉండాలా? వాళ్ళు దేహి అని అడుగుతా ఉంటే వాళ్ళకి ఇచ్చేదానికి ఏం బీదవాళ్ళ మీద కరుణ లేదా, దయ లేదా మీకు?
ప్రత్యేక హోదా సాధిస్తానే సాధించలే, పోలవరం కంప్లీట్ అయ్యి దాన్ని సస్యశ్యామల అయిండు, డిఎస్సి నోటిఫికేషన్ లేదని చెప్పి.
దానిని కూడా మనతో సమానంగా చూస్తామని నువ్వు పాదయాత్రలో ఎన్నెన్నో చెప్పినావే. పేదలందరికీ నువ్వు నేనున్నాను నేనున్నాను నేనున్నాను, మీ అక్కను మేము నేను మీ అన్నను మీ తమ్ముని అని నువ్వు చెప్పినావే. ఇప్పుడు ఏమైంది? నువ్వు ఏం చూస్తున్నావు ఈ ఆడబిడ్డలందరినీ? నువ్వు నీ యొక్క కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు నీ సంపాదన, మళ్ళా నువ్వు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ ఎన్నికల్లో వచ్చేదానికి నువ్వు ప్రయత్నాలు చేస్తూ ఉండవే తప్పక నువ్వు పేద ప్రజలను ఆదుకుండవని కాదు. నువ్వు దుర్మార్గునివి. నువ్వు మళ్ళా ఇప్పుడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నికల్లో ఎట్లా గెలవాలనే ప్రయత్నం చేస్తున్నావే తప్పక ఇంకా వేరే అయితే ఏం లేదు. నీకు సాగునీటి ప్రాజెక్టు లేదు, వ్యవసాయం లేదు, ఏమాత్రం కూడా లేదు. నువ్వు ఎన్నికల్లో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నా అక్కలు, నా చెల్లెలు, నా అన్నదమ్ములు అని చెప్పినావే, ఇప్పుడు ఏం చేస్తున్నావయ్యా? నువ్వు ప్రజలను కలిసేదానికి కూడా ఇష్టపడవే. ఈ యొక్క ఈ ఎన్నికల్లో నీకు ఏమాత్రం కూడా ప్రజలు విశ్వాసం లేదు. నిన్ను ఎప్పుడు ఓడించాలని ఉన్నారు. నీకు ఈ ఎన్నికలే చివరి ఎన్నికలు.